10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు, SA 1లో తెలుగు పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. పార్ట్ ఏలో వ్యక్తీకరణ, సృజనాత్మకత, స్వీయ రచన నుండి మొదటగా ఐదేసి వాక్యాల్లో జవాబులు రాయడానికి 4 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఇందులో ఒక్కొక్క సమాధానానికి 3 మార్కులు ఉంటాయి. 4 ప్రశ్నలకు 4 ప్రశ్నలు రాయాల్సి ఉంటుంది. మొత్తం 12 మార్కులు. ఇవి 5 పాఠాల నుండి లేదా 6 పాఠాల నుండి, మొదటి 5 లేదా 6 పాఠాల నుండి ఇవ్వబడతాయి. తరువాత పద్యభాగం నుండి వ్యాసరూప ప్రశ్నల్లో 2 ఇవ్వబడతాయి. ఆ రెండింటిలో ఏదైనా ఒకదానికి సమాధానం రాయాల్సి ఉంటుంది. దానికి 6 మార్కులు. ఇక గద్య భాగం నుండి 2 ప్రశ్నలు ఇస్తారు. ఏదైనా ఒకదానికి సమాధానం రాసినట్లయితే 6 మార్కులు ఉంటాయి. ఇక ఉపవాచకం నుండి 2 ప్రశ్నలు ఉంటాయి. 2 ప్రశ్నల్లో ఏదైనా ఒకదాన్ని ఆన్సర్ రాస్తే దానికి 6 మార్కులు ఉంటాయి. మొత్తం 18 మార్కులు. ఇది పార్ట్ ఏ తర్వాత పార్ట్ బి పేపర్ లోపల పదజాలంలో సొంత వాక్యాలు ఇవ్వబడతాయి. 2 సొంత వాక్యాలకు 2 సొంత వాక్యాలు రాస్తే 2 మార్కులు. తర్వాత అర్థాలు, వ్యుత్పత్తర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలు, ఇది పదజాలంలోని భాగంగా ఇవ్వబడుతుంది. ప్రకృతి వికృతులు, వీటికి మొత్తంగా మనము ఈ పార్ట్ బికి 10 మార్కులు కేటాయించడం జరిగింది. ఇది పేపర్ 1.